ఒక కనపడుతుందండి ఒక మాట. ఈ జనవరి ఎండింగ్ లోపు ఏంటంటే ఒక త్రీ కేఎం రన్ ప్లాన్ చేస్తున్నాను. అంటే ఇంతవరకు వేటపాలెంలో ఎటువంటి రన్నింగ్ పెట్టలేదు. మా పోలీస్ తరఫున ఒక త్రీ కేఎం రన్ ప్లాన్ చేస్తున్నాను. ఎవరైతే యువత ఉన్నారో దయచేసి ఉత్సాహంగా వచ్చేసి ఫ్రీగా పాల్గొనవచ్చు. ఫస్ట్ ప్రైజ్ వచ్చి టెన్ థౌజండ్ పెడతాను, సెకండ్ ప్రైజ్ ఫైవ్ థౌజండ్ అట్లా పెడతాను. ప్లస్ మన వేటపాలెం సెంటర్ ఎవరైతే లేడీస్ అయినా సరే వస్తే కనుక హ్యాపీగా బాగుంటుంది. కంపల్సరీగా యువతను ఎవరైతే కుర్రోళ్ళు ఉన్నారో రావచ్చు. నేను పోలీస్గా ఇది మూడో జాబ్ నాది. పోలీస్గా ఇది మూడో జాబు. అంటే కానిస్టేబుల్ చేశాను, రెండోసారి కొట్టాను, ఇది మూడోసారి మూడో పోలీస్.
అర్థం కాదు సార్, పరుగు పందెం అని చెప్పండి.
పరుగు పందెం అనమాట. ఓకే, ఇది పరుగు పందెం అనమాట. మూడు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల పరుగు పందెం అనమాట. మీకు ఏ ఇబ్బంది అయినా పోలీస్ పరంగా ఏ సెలక్షన్ పోవాలన్నా కానీ నాకు అక్కడికి వస్తే నేను గైడెన్స్ ఇస్తాను. దయచేసి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. వేటపాలెం ప్రజలంతా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
దాదాపుగా అందరూ ఉద్యోగాలు చేస్తారు. ఆ స్థాయికి మీరు కూడా ఎదగాల, మేము కోరేది అది. ముస్లిం నాయకులు కూడా మీకు సూచించేది ఒకటే.